హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Revanshi kitchen and vlogs. ఈ వీడియోలో నల్లేరు కాడలతోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ నల్లేరు గురించి దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎముకల సమస్యలు, మోకాళ్ళ నొప్పులకి, అలాగే ఎముకలు ఎప్పుడైనా విరిగినప్పుడు ఈ నల్లేరు వజ్రంలాగా పనిచేస్తుంది అంటారు. అంటే మనకి విరిగిన ఎముకలు సులభంగా అతుక్కోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ నల్లేరుని Vajravalli అని కూడా అంటారు. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నేను మీకు పచ్చడి చేసే ప్రాసెస్ చూపిస్తూ మధ్య మధ్యలో బెనిఫిట్స్ చెప్తూ ఉంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా అయితే చేతులకి ఆయిల్ అన్న అప్లై చేసుకోండి, లేదంటే ఈ విధంగా గ్లౌజులు అన్నా వేసుకోవాలి. మనం నల్లేరుని డైరెక్ట్గా పెట్టుకున్నామంటే ఈ నల్లేరుకి చేతులు దురద పెట్టే గుణం ఉంటుంది. కాబట్టి ఏదో ఒకటి ఖచ్చితంగా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నల్లేరు కాడలకి గరుకుగా ఉండే పార్ట్ని తీసేసుకోవాలన్నమాట. లేతగా ఉండే కాడలకి ఈ విధంగా గరుగ్గా ఉండేది తీసేసుకుంటే సరిపోతుంది. కొంచెం కాడలు ముదురుగా ఉంటే వాటికి మాత్రం నారు వస్తుంది, ఆ నారునైతే తీసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని చిన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ లేకుండా ఈ పచ్చడికి కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకొని వేపుకుందాము. సన్నని మంట మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని పక్కన తీసేసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసుకొని చల్లార్చుకుందాము. అంతేనండి, సింపుల్గా ఈ 3 ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ పచ్చడిని చేసుకుందాము. నల్లేరు పచ్చడిని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. ఈ వీడియోలో అయితే నల్లేరుని డామినేట్ చేయకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ఫ్లేవర్ తెలిసే విధంగా మనం ఈ పచ్చడి చేసుకుందాము. ఇవి వేయించుకున్నవి చల్లారేలోపు అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని కడిగి కట్ చేసుకున్న నల్లేరు కాడలను వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి, మూత పెట్టకుండా. దగ్గర దగ్గరగా ఒక 10 నిమిషాలు వేయించుకున్నామంటే చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు అది చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్లాగా గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి చల్లార్చుకున్న నల్లేరు కాడలను కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే పులుపు కోసం కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు పోసే అవసరం లేకుండానే నల్లేరు ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఈ నల్లేరులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఎవరికైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే పైల్స్ ప్రాబ్లం ఉన్నా ఈ నల్లేరుని తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు అందులోనే వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టుతో సహా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే పచ్చడి అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఏ పచ్చడికైనా లాస్ట్లో తాలింపు వేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. కడాయిలో నూనె వేసుకొని వేగిన తర్వాత పోపు దినుసులు వేయించుకున్న తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుందాము.
ఇవి బాగా దోరగా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఇంగువ కూడా వేసుకోండి, మేమైతే వేయడం మర్చిపోయాము. ఇలా తాలింపును బాగా వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న నల్లేరు పచ్చడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పచ్చడిని తాలింపులో వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఒక దగ్గర దగ్గరగా 6-7 నిమిషాల పాటు ఈ పచ్చడిని వేయించుకోవాలి. మనకి ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు మనం వాటర్ అస్సలు వేయలేదు, పైగా తాలింపులో బాగా వేయించుకున్నాం కాబట్టి ఈ పచ్చడి నిలవ కూడా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మినిమం 10 డేస్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే నల్లేరుతోటి సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా టేస్టీగా అయిపోయే పచ్చడిని చూసేసాము. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఎంజాయ్ చేయొచ్చు, లేదంటే సింపుల్గా పెరుగన్నంకి కూడా సూపర్గా సరిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.